Andhra Pradesh వరద బీభత్సంతో అతలాకుతలమైపోతుంది. ముఖ్యంగా రాష్ట్రానికి హార్ట్ల గుండెకాయలా చెప్పేటటువంటి vijayawada నగరంలో మూడొంతుల ప్రా మూడో వంతు ప్రాంతం, ముఖ్యంగా అక్కడ ఉండేటటువంటి పది లక్షల జనాభా ఉంటే vijayawadaలో మూడున్నర లక్షల జనాభా వరద ముంపు ప్రాంతాల్లోనే ఉండడము, తర్వాత వాళ్ళంతా కూడా వేరే చోటకి తరలించాల్సినటువంటి పరిస్థితి. సాధారణ జనజీవనం ఏర్పడాలంటే కనీసము ఒక వారం రోజులు పడుతుంది అనేటటువంటి వాతావరణ అంచనాలు వెలువడుతున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా వీళ్ళందరికీ ఆహారము, మంచినీరు, అనారోగ్యం ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేది యంత్రాంగానికి తలకు మించినటువంటి భారంగా మారింది. అసలు vijayawadaలో ఇటువంటి పరిస్థితి అంటే ఇప్పుడున్నటువంటి స్థితిని ఒక అంచనా వేసుకుని చూస్తే కనుక బుడమేరు ముప్పొంగడము, కృష్ణానది ప్రాంతాలైనటువంటి అది అటువైపు పల్ల ప్రాంతాలు ఒకటైతే, ఇటు బుడమేరు అనేటటువంటిది అది దానిని సాధారణంగానే vijayawada దుఃఖదాయని అని చెప్తూ ఉంటారు. ఎప్పుడన్నా అంటే అరుదుగానే ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో ఒకసారి ఉప్పొంగడము, తర్వాత కొన్ని వేల మందిని మాత్రం రక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించాల్సి రావడము, కొన్ని పేటలు ముంపుకు గురి కావడం అనేది సాధారణంగా జరుగుతున్నటువంటి అంతే. కానీ గడిచినటువంటి ఇరవై ఏళ్ళుగా ఇది రెండు వేల ఐదులో ఒకసారి బుడమేరు తీవ్ర స్థాయిలో ఉప్పొంగడము, ఆ తర్వాత అప్పట్లో మున్సిపల్ ఎలక్షన్లు సైతం వాయిదా వేసుకోవాల్సి రావడము, దీనికి ప్ర ప్రత్యామ్నాయంగా బుడమేరు ముంపునకు గురి కాకుండా ప్రాంతాలను రక్షించడానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ డిజైన్ చేయాలనేటటువంటి సూచనలు రావడం, దానిపైన డైవర్షన్ కెనాల్ను ఒక దాన్ని అంటే పోలవరం ప్రాజెక్టులో భాగంగా డైవర్షన్ కెనాల్ ఒకటి బుడమేరుకు సైతం నిర్మించాలనుకోవడం, దానికి సంబంధించి కొంతమేరకు ప్రయత్నాలు జరగడం, ఇవన్నీ జరిగినాయి. అయితే అసలు ఈ బుడమేరు ఇంత తీవ్ర స్థాయిలో విరిచిపడడం ఏంటి? కొన్ని ప్రాంతాలు అయితే అసలు మూడు నుంచి ఐదు అడుగుల మేరకు కొన్ని ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా ప్రధానమైనటువంటి రహదారులు కొంచెం ఎత్తులో ఉంటాయనుకున్నటువంటి రహదారుల్లోనే మూడు నుంచి ఐదు అడుగుల వరకు నీరు పెరిగిపోయి ఉంటే, ఇక పల్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలు, కొత్తగా ఏర్పాటైనటువంటి కాలనీలుగా చూస్తే కనుక మనకు ఇరవై ఏళ్ల కాలంలో ఏర్పాటైనటువంటి కాలనీలు కనుక చూస్తే కనుక రాజరాజేశ్వరి నగర్ కావచ్చు, నందమూరి నగర్ కావచ్చు, రామకృష్ణాపురం కావచ్చు, కండ్రిగ, రాజీవ్ నగర్, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఐదు నుంచి ఏడు అడుగులు అంటే సాధారణమైనటువంటి సగటు మనిషి మునిగిపోయేటటువంటి స్థాయిలో ముంపు పేరుకుని ఉండిపోవడము, ఒక అపార్ట్మెంట్ల స్థాయిలో అయితే చూస్తే కనుక ఒక ఫ్లోర్ దాకా నీళ్లు రావడము, ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి అతలాకుతలమైనటువంటి పరిస్థితిని తలపింపజేస్తున్నాయి. నిజానికి కొన్ని దీనికి ఎంతటి దుస్థితి ఏర్పడడానికి ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతి విపత్తు, ఒకేసారి విరుచుకుపడేటటువంటి వరదలు, లేదంటే విస్తృతంగా కురిసేటటువంటి భారీ వర్షాలు, కుంభవృష్టిని ఎవరు అరికట్టలేరు. కానీ మానవ తప్పిదాలు సైతం దీనికి తోడవడం అనేది ప్రస్తుతం vijayawada నగరంలో ఉండేటటువంటి వరద ముంపునకు ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బుడమేరుని చాలా వరకు బుడమేరుని ఆక్రమించడము, ఇప్పుడున్న పరిస్థితి చూస్తే కనుక పదిహేడు వేల క్యూసెక్కుల ప్రవాహానికి అనుగుణమైనటువంటి బుడమేరులో మైలవరం దగ్గర ఈ కొండల మీద నుంచి వచ్చేటటువంటి నీరు బుడమేరులోకి చేరి బుడమేరు నుంచి వెస్ట్ గోదావరిలో ఉండేటటువంటి కొల్లేరు ప్రాంతం వరకు, కొల్లేరులోకి వెళ్తే కనుక ఇంకా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టు, కొల్లేరు వరకు నీటిని చేరవేసేటటువంటి ఏర్పాటుగా మనం బుడమేరుని చూడాల్సి ఉంటుంది. ఈ బుడమేరు పదిహేడు వేల క్యూసెక్ల ప్రవాహానికి అనువుగా ఉంటే ఇప్పుడు తాజాగా డెబ్బై వేల క్యూసెక్ల వరకు నీరు నీటి ప్రవాహం రావడంతో ఏడు రెట్లు దాదాపు రావడంతో తట్టుకోలేనటువంటి వాతావరణం ఏర్పడిందని అధికారులు చెప్తున్నారు. కానీ మానవ తప్పిదాలు సైతం దీన్ని ఈ ప్రమాదాన్ని పెంచడానికి కారణమయ్యాయని చెప్పాలి. ఆక్రమణలు విపరీతంగా రావడము, దాంటిని వాటిని రెగ్యులరైజ్ చేసేటటువంటి క్రమంలో ప్రభుత్వాలు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, లేదంటే పేదలకి అక్కడ ఉండేటటువంటి పేదలకి కనీస వసతి కల్పించాలనేటటువంటి కారణంతో కావచ్చు, వాళ్ళు చూసి చూడనట్లు పోవడం. ఇది ఒక రకమైనటువంటిది. అయితే ప్లెయిన్ ప్లెయిన్ ప్రాంతాల్లో బుడమేరు ప్లెయిన్ ప్రాంతాలుగా చెప్పేటటువంటి బుడమేరులు కనుక వరద నీరు వస్తే కనుక ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంత ప్లెయిన్ ఏరియా ఉంది. ఆ ప్లెయిన్ ఏరియాని సైతము ప్రభుత్వాలు ఒక పాలసీగా తీసుకుంటూ హౌసింగ్లో భాగంగా కాలనీలు నిర్మించడం, ముఖ్యంగా రాజరాజేశ్వరి నగరు, కండ్రిగ, సింగ్ నగరు ఇటువంటి ప్రాంతాలు బుడమేరు ప్లెయిన్ ఏరియాగా ముప్పై నలభై ఏళ్ల క్రితం ఉండేవి. వాటిని వీళ్ళు అంటే ముఖ్యంగా ప్రభుత్వాలు గృహ నిర్మాణంలో పథకాల్లో భాగంగా అక్కడ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో అక్కడ కాలనీలు నిర్మించడం, అంటే వాటిని ఎత్తు చేయకుండా మెరక చేయకుండానే కాలనీలుగా నిర్మించడము. దాంతో ఇప్పుడు చాలామంది అంటే కొన్ని వేల మంది ప్రజలు ఆ కాలనీల్లో బయటికి రాలేనటువంటి పరిస్థితి ఏర్పడడానికి కారణమైంది. ఆక్రమణలు ఒకవైపు, ప్రభుత్వ పాలసీల్లోనే లోపాలు ఉండడం. వాళ్ళకి ఒకవేళ పేదలకి నిజంగానే గృహ నిర్మాణంలో భాగంగా ఇవ్వాల్సి వస్తే కనుక ఒక మెట్ట ప్రాంతాలు కానీ, లేదంటే తగినంత ఏర్పాట్లు చేసిన తర్వాత ప్రాంతాలు కానీ, కొంచెం దూరమైనప్పటికీ సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో కానీ కాలనీలు నిర్మించాల్సి ఉంది. కానీ ఇక్కడ బుడమేరు ప్లెయిన్ ఏరియాగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడ ఎటు అంటే దశాబ్దానికో రెండు దశాబ్దాలకో కానీ వరదలు రావు కనుక బుడమేరుకి పర్వాలేదు అనేటటువంటి ఉద్దేశంతో ఆ పల్లపు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలను కాలనీలు నిర్మించడం అనేది ప్రభుత్వాల పాలసీలో లోపంగానే చూడాలి. దానివల్లనే ఇప్పుడు మూడున్నర లక్షల మంది నిరాశ్రయులైనటువంటి వరద ముంపులో, నిరాశ్రయులు వరద ముంపులో ఉన్నటువంటి ప్రాంతాలుగా vijayawada నగరం ఒక బీభత్సాన్ని తలపింపజేస్తుంది. దీని నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఇమీడియట్గా వాళ్ళకి పునరావాస సహాయక చర్యలు, వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ఇమీడియట్ వాతావరణంలో చూస్తే కనుక వాళ్ళకి ఆహారం అందజేయడము, రక్షిత మంచినీరు అందజేయడము, తర్వాత రో రోగాలు రొచ్చు ప్రబలకుండా వాళ్ళకి ఆరోగ్య చర్యలు తీసుకోవడం అనేది యుద్ధ ప్రాతిపదికన చేపట్టాల్సినటువంటి చర్యలుగానే చెప్తున్నారు. ఒక పదిహేను ఇరవై రోజుల పాటు ఈ చర్యలు చేపట్టడానికి ప్రభుత్వ యంత్రానికి టైం తీసుకుంటుంది. కానీ తర్వాత అయినా శాశ్వత ప్రాతిపదిక మీద దీనికి సంబంధించినటువంటి చర్యలు ఆక్రమణను తొలగించి బుడద బుడమేరు విస్తీర్ణాన్ని అంటే నీటి ప్రవాహం సాగేటటువంటి విస్తీర్ణాన్ని పెంచడము, తర్వాత మధ్యలో ఉండేటటువంటి నీరు ప్రవాహం బుడమేరులోకి చేరుకోకుండా ముంపునకు గురి చేసేటటువంటి కాలనీల విషయంలో క్రమబద్ధీకరణ చేస్తూ ఎత్తు చేయడము, ఇతరత్ర అనేక చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇమీడియట్గా ఎప్పటికిప్పుడు సెన్సిటివ్ ఇష్యూగానే చూడాలి. ఓట్ బ్యాంక్ అనొచ్చు, ఇతరత్ర అనొచ్చు, ఇప్పటికిప్పుడు అయితే ఏమీ చేసేటటువంటి అవకాశం లేదు. కానీ ఇరవై ఏళ్ళ తర్వాత ఈ వరద విజృంభణ అనేది జరగడం అనేది ప్రభుత్వాలు సాధారణంగా ఈ అంటే నిరంతరం ప్రతి ఏడాది వచ్చేటటువంటి విషయాల మీద దృష్టి పెడితే తప్ప పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి వచ్చే విషయంలో ప్రభుత్వాలు పట్టించుకో. అందువల్లనే ఇప్పుడు ఉండేటటువంటి ఒక తీవ్రమైనటువంటి విపరీత పరిస్థితి ఏర్పడింది. దీన్ని నుంచి బయటపడిన తర్వాత శాశ్వత ప్రాతిపదికన బుడమేరుకు సంబంధించినటువంటి ముంపు ప్రాంతాలు, విజయవాడలో ముంపుకు గురవుతున్నటువంటి వరద ప్రాంతాలు, వీటన్నిటి మీద ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోకపోతే vijayawada అంటే నిజానికి అది ఎటు రైల్వే జంక్షన్గా ఉండటమే కాదు, ఇటు తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని కలుపుతుంది. రాజధాని అంటేనే రాజధాని అమరావతి అని చెప్పినప్పటికీ రాజధాని అంటే విజయవాడగానే చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఏ అధికారులు కానీ పనిచేసే సిబ్బంది కానీ విజయవాడలోనే ఉంటూ అక్కడ సచివాలయానికి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. అందువల్ల రాజధాని ప్రాంతమైనటువంటి vijayawada, గుంటూరు ఈ సరిహద్దుల్లో ఉండేటటువంటి ఈ ప్రాంతము ఇంతటి తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటే కనుక విపత్కర సహాయక చర్యలు సైతము అంటే మేజర్ సెంట్రల్ మానిటరింగ్ సెల్స్ సైతం ఇక్కడే ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో బుడమేరు ముంపు అనేటటువంటిది ఇప్పుడు ఏర్పడినటువంటి దాని మీద యుద్ధ ప్రాతిపదికన బయటపడేటటువంటి చర్యలతో పాటు శాశ్వత ప్రాతిపదికన ఏం చేయాలనేటటువంటి యాక్షన్ ప్లాన్ సైతం చూడాలి. ముఖ్యంగా పేద, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజలే ఈ న్యూ రాజరాజేశ్వరి కాలనీ, సింగ్ నగరం, ఖండ్రిగ, రాజీవ్ నగరం ఇటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మధ్యతరగతి వర్గాలు లేదంటే బడుగు పేద బలహీన వర్గాలే. ఈ అనారోగ్యం బారిన పడకుండా ఇప్పుడున్నటువంటి వాతావరణంలో చూస్తే కనుక వాళ్ళు జబ్బులు రోగాల బారిన పడకుండా చేయడం అనేది పెద్ద పెద్ద ఎఫర్ట్గానే తీసుకోవాలి. ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. ఇమీడియట్గా మూడు నాలుగు రోజులు లేదంటే ఒక వారం రోజుల్లో ఈ వరద ముంపు నుంచి బయటపడవచ్చు. కానీ ఈ ఈ శాశ్వతమైనటువంటి వీళ్ళు ఉపాధి పొందేటటువంటి వీళ్ళు శాశ్వతంగా వాళ్ళు అనారోగ్యం బారిన పడకుండా చూడడం అనేది ఒక పెద్ద బృహత్తరమైనటువంటి కృషి ఎఫర్ట్గానే చెప్పాలి. అందువల్ల ఈ బుడమేరుకి సంబంధించినటువంటి విషయంలో బుడమేరు వాలుని బట్టి ఆ బుడమేరు ముంపు ప్రాంతాలను గుర్తించి వాటికి ఏం చేయాలి, ఫ్లడ్ గేట్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి, డైవర్షన్ కెనాల్ ఒకటి ఉన్నప్పటికీ డైవర్షన్కి సంబంధించినటువంటి చర్యలు ఏం చేయాలి, కొల్లేరు కొల్లేరు వరకు ఈ నీటిని ప్రవాహాన్ని తీసుకెళ్లేందుకు ఆటంకాలు అడ్లు ఉంటే వాటిని ఎలా తొలగించాలి, దీని మీద ప్రభుత్వం శ్రద్ధ పెట్టకపోతే కనుక మళ్ళీ ఎప్పుడైనా అంటే క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ప్రాంతంగా విజయవాడను చూడాలి. మనం ఇరవై ఏళ్ల క్రితం రెండు వేల ఐదులో వరద ముంపునకు గురైనప్పటికీ ఇంతటి పెద్ద విపత్కర పరిస్థితి ఏర్పడలేదు. ఎందుకంటే ఆ ముంపు ప్రాంతాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అప్పట్లో యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల మంది ప్రజలు మాత్రమే ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్నట్లుగా వాళ్ళని మాత్రమే బయటికి తీసుకొచ్చి వాళ్ళకి సహాయ చర్యలు చేస్తే సరిపోయింది. కానీ ప్రస్తుతం చూస్తే మూడున్నర లక్షల జనాభా ముంపులో ఉన్నట్టుగా వరద సహాయం వరదలో చిక్కుకుని ఉన్నట్లుగా తెలుస్తుంది. అందువల్ల ఇది రేపొద్దున మళ్ళీ ఇంకొక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఈ స్థాయి వర్షాలు కురిసి బీభత్సం ఏర్పడితే కనుక అప్పుడు ఏడు ఎనిమిది లక్షలు పది లక్షలు ప్రజలు ఇబ్బందులు పడేటటువంటి వాతావరణం ఉంది. అందువల్ల శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక మీద బుడమేరు ముంపుకి సంబంధించి యాక్షన్ ప్లాన్కి రంగంలోకి దిగాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా కనిపిస్తోంది.